సో ఇప్పుడు ఒక జంక్ లైఫ్ స్టైల్లో ఉన్నారు వాళ్ళు, అదే లైఫ్ స్టైల్లో ఉండి సడన్గా నేను వెయిట్ లాస్ అయిపోవాలని చెప్పి వెంటనే హెల్దీ లైఫ్ స్టైల్లోకి సడన్గా వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. సో దానివల్ల ఏం చేంజెస్ వస్తాయి వాళ్ళ వల్ల, దానివల్ల?
ఇప్పుడు మీరు సడన్గా మొత్తం జంక్ మానేసి కంప్లీట్గా హెల్తీగా తినడం స్టార్ట్ చేసినప్పుడు you'll definitely not like it కదా. ఇప్పుడు మీకు అవి క్రేవింగ్స్ అనేవి ఒక పాయింట్ వరకు అట్లా అక్యుములేట్ అయిపోయి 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 ఒక 1 month, 2 month, maximum 6 months ఉంటారు అంతే. ఆ తర్వాత మళ్ళీ you'll start eating all the junk. అప్పుడు మీరు డెఫినెట్గా మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారో, ఎంత హెల్దీ అయ్యారో అంత అన్హెల్దీ అయిపోతారు మళ్ళీ. కాబట్టి it's slow gradual process, takes time. కానీ బేబీ స్టెప్స్ తీసుకోవాలి ఎప్పుడైనా, అంత ఒకేసారి చేయకూడదు.
సో ఇప్పుడు స్కిన్ గ్లో అవ్వాలంటే మీరేం టిప్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
స్కిన్ అంటే ఇప్పుడు స్కిన్ హెల్త్ డిపెండ్ అయ్యేది మనకి ఇంటేక్ ఫుడ్ పైనే కాబట్టి lots of fruits and vegetables, antioxidants ఎక్కువ తీసుకోవాలి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే విటమిన్ సి, లైక్ లెమన్ కానీ, పైనాపిల్ కానీ, బీట్రూట్స్, ఇవన్నీ విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకుంటే యాంటీ ఆక్సిడెంట్ వల్ల మనకి ఏమవుతుందంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు మన స్కిన్కి డల్నెస్ రావడం కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల వస్తాయి. ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ తిన్నప్పుడు లైక్ సాచురేటెడ్ ఫ్యాట్స్ కానీ, ఇప్పుడు ఏమైనా ఫుడ్ లైక్ బయట చేసిన ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ ఇవన్నీ తినడం వల్ల మనకి ఆక్సిడేటివ్ స్ట్రెస్ వస్తుంది, ఫ్రీ రాడికల్స్ జనరేట్ అవుతాయి కదా. ఇప్పుడు అవన్నీ మనకి డిస్ట్రాయ్ అయిపోవాలంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ తినడం వల్ల మీకు యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ వస్తాయి. దానివల్ల మీకు స్కిన్ గ్లో అనేది ఆటోమేటిక్గా వస్తుంది.
సో ఇప్పుడు మనకి న్యాచురల్ సోర్స్ ఆఫ్ ఫుడ్ కూడా ఫ్రోజన్ చేసేస్తున్నారు, ప్రతిదీ కూడా ఫ్రోజ్ అయిపోతుంది అండ్ ప్రిజర్వేటివ్స్ యూస్ చేసి చేస్తున్నారు. సో మన ఈ న్యాచురల్ ఫుడ్ని అలా ఫ్రోజన్ చేసిన ఫుడ్స్ కానీ ప్రిజర్వేటివ్ యూస్ చేసిన ఫుడ్ కానీ తీసుకుంటే మనకి వచ్చే న్యూట్రియంట్స్ అనేవి కంప్లీట్గా అవైలబుల్గా ఉంటాయా అందులో?
ఇప్పుడు మీరు ప్రిజర్వ్డ్ ఫుడ్, ఆర్టిఫిషియల్ ఫుడ్ ఎంత తీసుకున్నా వాటిని మీరు ఎంత విటమిన్స్, న్యూట్రియంట్స్ ఎంత చేసి ఫోర్టిఫై చేసినా కానీ it can never be equal to healthy food అనమాట. It can never be healthy or wholesome అనొచ్చు. It can never be wholesome. మీరు ఎప్పుడైనా కానీ ఆర్టిఫిషియల్ ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ యాడ్ చేసినప్పుడు మీకు గట్ హెల్త్ డిస్టర్బ్ అయిపోతుంది. అండ్ ఈవెన్ మీకు ఆక్సిడేటివ్ స్ట్రెస్, ఫ్రీ రాడికల్స్ ఇవన్నీ ఎక్కువ అయిపోతాయి. కాబట్టి డెఫినెట్గా it will never be healthy అనమాట, ఎంత మీరు ఫోర్టిఫై చేసినా కానీ. Natural is always good than artificial things.
So diabetes ఉన్న వాళ్ళు వైట్ రైస్ తీసుకోకూడదు, బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు అంటున్నారు. సో అసలు నిజంగానే బ్రౌన్ రైస్ తీసుకుంటే వాళ్ళ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి ఫ్లక్చువేట్ అవ్వకుండా నార్మల్గా ఉంటాయా?
ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అనేది బ్రౌన్ రైస్, వైట్ రైస్ ఎందుకు అట్లా అంటున్నారంటే బ్రౌన్ రైస్ అన్రిఫైన్డ్ కాబట్టి, దాంట్లో అది హోల్ గ్రెయిన్స్ కాబట్టి మనకి ఏమవుతుందంటే అది షుగర్ స్పైక్ చేయకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు వైట్ రైస్ తీసుకున్నా కానీ దాంతోపాటు కప్ ఆఫ్ వెజిటేబుల్ సలాడ్ తీసుకుంటే మీకు షుగర్ స్పైక్ అవ్వదు. It's all about the glucose levels అంతే. మీరు ఇదే తినాలి అదే తినాలి స్పెసిఫిక్గానే ఉండదు. But it's good to include one serving of whole grains in diet అనమాట డయాబెటీస్ ఉన్నప్పుడు, అట్లీస్ట్ వన్స్ అ డే. ఇప్పుడు బ్రౌన్ రైస్ అనే కాదు, మీరు ఓట్స్ తీసుకోవచ్చు, లేకపోతే మల్టీగ్రెయిన్ ఇంట్లో ప్రిపేర్ చేసిన మల్టీగ్రెయిన్ ఫ్లోర్తో చపాతీస్ తినొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. జస్ట్ బ్రౌన్ రైస్ వల్ల మీకు షుగర్ తగ్గుతుంది అని అట్లా ఏమి ఉండదు.
సో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆయిల్స్ అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో, olive oil, extra virgin oil, coconut oil అని. అసలు ఏ ఆయిల్ యూస్ చేస్తే మనకి హెల్త్కి మంచిదంటారు?
ఇప్పుడు ఏదన్నా కానీ ఆయిల్ మీరు ఒక 30 డేస్ తర్వాత చేంజ్ చేయాల్సిందే అనమాట. రొటేషన్లో యూజ్ చేయాలి ఆయిల్స్ ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఒకటే ఆయిల్ మీరు ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తున్నారు అనుకున్నా కానీ అది మీరు కంటిన్యూస్గా యూజ్ చేసుకుంటే 1 year over 2 years long periods use చేస్తే మీకు డెఫినెట్గా కొలెస్ట్రాల్, LDL ఇవన్నీ జనరేట్ అయిపోతూ ఉంటాయి. ఏ ఆయిల్ అయినా కానీ మంచిదే, కానీ జస్ట్ అది రొటేషన్లో యూజ్ చేయాలంతే. ఇప్పుడు 1 మంత్ సన్ఫ్లవర్ యూజ్ చేస్తే నెక్స్ట్ 1 మంత్ ఆలివ్ ఆయిల్, అట్లా డిఫరెంట్గా మీరు రొటేషన్లో యూజ్ చేస్తే it's healthy.
So ఇప్పుడు ఈ చియా సీడ్స్ ఇవన్నీ కూడా మనం ఇంతకు ముందు యూజ్ చేసేవాళ్ళం కాదు. ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చేసరికి ఇవన్నీ మనం స్టార్ట్ చేస్తున్నాం. సో ఇవన్నీ ఫారెన్ కల్చర్లో ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. మన ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్కి వచ్చేసరికి మనకి ఇడ్లీస్, దోశ ఇవి ఎక్కువ ఉంటాయి. సో మనం కంప్లీట్గా ఇవి స్కిప్ చేసి కొత్త లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకోవాలనుకుంటున్నాం. సో మన ఇండియన్స్ అండ్ ఇక్కడ ఉండే వాళ్ళకి ఆ లైఫ్ స్టైల్ అండ్ ఆ డైట్ అనేది మన బాడీకి ఎంతవరకు పనిచేస్తుంది అంటారు?
ఇప్పుడు ఇది మీరు అన్నట్టు ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకోవచ్చు డైట్లో. ఇప్పుడు ఒకటే తినాలి అనేం ఉండదు, అన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి, హోల్సమ్గా ఉండాలి. Which flax seeds, chia seeds ఇవన్నీ తీసుకుంటున్నా కానీ దాంతోపాటు ఫర్మెంటెడ్ ఫుడ్, ఇడ్లీ, దోశ ఇవన్నీ తినకపోతే మీకు ప్రోబయోటిక్స్ అన్నీ రావు కదా. ఇవి కూడా తీసుకోవాలి, అవి కూడా తీసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక ప్లేస్లో మనం ఒక డైట్ తింటున్నామంటే ఆ క్లైమేట్ కండిషన్స్ కానీ, క్లైమాటిక్ కండిషన్స్, లైఫ్ స్టైల్, మన జెనెటిక్స్ ఇవన్నీ డిపెండ్ అవుతాయి కదా. ఇవన్నీ పైన డిపెండ్ అయ్యి మనకి ICMR, NIN వాళ్ళు గైడ్ లైన్స్ అని రిలీజ్ చేశారు. కాబట్టి మనకి ఇండియన్ గైడ్ లైన్స్ బెటర్ ఉంటుంది. అమెరికన్ గైడ్ లైన్స్ అనేది మనకు సూట్ అవ్వడం ప్రాబ్లమాటిక్గా ఉంటుంది కొంచెం, because place different అవుతుంది, జెనెటిక్స్ డిఫరెంట్ అవుతాయి, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి, ఈవెన్ క్లైమేటిక్ కండిషన్స్ ఇవన్నీ.
సో కొంతమంది ప్రీ డయాబెటిక్ స్టేజ్లో my line మీద ఉంటారు డయాబెటీస్కి వెళ్ళడానికి. సో వాళ్ళు ఆ టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళ డయాబెటిక్ స్టేజ్లోకి వెళ్ళకుండా ఉంటారు?
ఇప్పుడు pre diabetes, border line diabetes వీళ్ళందరికీ హై ఫైబర్ ఫుడ్ అనేది మేము సజెస్ట్ చేస్తామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు హై ఫైబర్ ఫుడ్ తింటే మీకు షుగర్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది, మీ గ్లూకోజ్ లెవెల్స్ కూడా ఎక్కువ రేజ్ అవ్వకుండా, ఫ్లక్చువేట్ అవ్వకుండా ఉంటే ప్రాబ్లం అవ్వదు. Even high glycemic index, processed food ఇవన్నీ అవాయిడ్ చేయమని చెప్తాము. లో గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్ తిని లైక్ గుడ్ ఫ్యాట్స్ ఇవన్నీ మెటబాలిజం లైక్ కొంచెం ఇంప్రూవ్ చేసుకొని, స్ట్రెస్ లెవెల్స్ మేనేజ్ చేసుకొని, like proper 8 hours of sound sleep, proper hydration ఇవన్నీ మేనేజ్ చేసుకుంటే డెఫినెట్గా డయాబెటీస్ రాకుండా ఉంటుంది.
సో ఇప్పుడు గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అని వస్తుంది. సో అండ్ కొంతమంది డైరీయే తీసుకోరు, అసలు మిల్క్ తీసుకోరు, కర్డ్ తీసుకోరు, ఏం తీసుకోరు. సో వాళ్ళ కాల్షియం లెవెల్స్ని వాళ్ళు ఎలా మెయింటైన్ చేసుకోగలరు? అండ్ ఈ గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అంటే ఏంటి అసలు?
గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ అనేది అందరూ తీసుకోవాల్సిన యూజ్ ఏం అవసరం లేదు. జస్ట్ మీకు సీలియాక్ డిసీజ్ ఉంది, లేకపోతే గ్లూటెన్ ఇంటాలరెన్స్ ఉంది అన్నప్పుడే తీసుకోవాలన్నమాట. It's not necessary, just some fancy thing అట్లా అవుతుంది అంతేగాని మార్కెటింగ్ అంతే.
సో మార్కెటింగ్ గిమ్మిక్ అనమాట.
ఇప్పుడు ఈవెన్ మీరు డైరీ అవాయిడ్ చేసినా కానీ, ఇప్పుడు అందరు అవాయిడ్ చేయాలని కూడా రూల్ లేదు. మిల్క్, కర్డ్ ఇవన్నీ మీరు అవాయిడ్ చేసి మీ కాల్షియం డెఫిషియన్సీ డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు మీకు ఇంటాలరెన్స్ ఉంది, లాక్టోజ్ ఇంటాలరెన్స్, డైరీ పడట్లేదు అన్నప్పుడు అవాయిడ్ చేస్తే బెటర్. అట్లాంటి వాళ్ళకి లైక్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఆకుకూరలు, ఈవెన్ రాగి, ఈవెన్ డ్రై ఫ్రూట్స్, పల్లీలు ఇవన్నీ తీసుకోవడం వల్ల మీకు కొంచెం కాల్షియం లెవెల్స్ ఇవన్నీ మేనేజ్ అవుతాయి అన్నమాట.
సో ఓవరాల్గా మీరు అందరికీ చెప్పాలి, మీరు ఈ డైట్ మెయింటైన్ చేయండి, మీ హెల్త్కి బెనిఫిట్స్ వస్తాయి అంటే ఒక ఫైనల్ వర్డ్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు హెల్త్ కాంప్లికేషన్స్ అట్లా ఏం లేకపోతే better follow a healthy diet with low amounts of processed food, junk food ఇవన్నీ తక్కువ తీసుకొని లైక్ న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోమని చెప్తాను అంతే.
సో వీక్లీ వన్స్ అయితే మనం డైట్ బ్రేక్ చేసి మనం బయట ఫుడ్ తినచ్చు అంటారు.
యా, మేబీ లైక్ రేర్గా ఎప్పుడైనా వీక్లీ వన్స్ అంటే మొత్తం వన్ డే మొత్తం కాకుండా జస్ట్ వన్ టైమ్ ఏ డే అట్లా.
చూసారు కదా, అబితా గారి మాటల్లో ఎన్నో హెల్త్ రిలేటెడ్ విషయాల గురించి తెలుసుకున్నాం. సో మరిన్ని ఇలాంటి విషయాలు తెలుసుకోవడం కోసం కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ. నేను మీ anchor doctor Purnima Goldsmith signing off. Bye.